అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈరోజు hanumanjunction అప్పనవీడుగ్రామంలో వెల్లంకి శరత్ కుమార్ పొట్లూరి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ వినాయకుడి విగ్రహం మండపం పెడతాం జరిగింది. అసలు ఇది ఎంతకాలంగా పెడుతున్నారు, ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు ఉంటది, ఇక్కడ అన్న సమారాధన ఉందో లేదో మొత్తం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీ పేరు?
పొట్లూరు వెంకటేశ్వర.
ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు?
ఏడు సంవత్సరాలుగా చేస్తున్నాను స్వామివారి పూజ కార్యక్రమం. ముందుగా డి సిక్స్ టీవీ వారికి vinayakachavithi శుభాకాంక్షలు, డి సిక్స్ సిక్స్ వారికి కూడా శుభాకాంక్షలు. ఏడు సంవత్సరాలుగా సిద్ధి బుద్ధి వినాయకుని పూజలు అప్పనవీడు పంచాయతీ ఆఫీసు సందులో పార్వతీ పరమేశ్వర ఉత్సవ కమిటీ సభ్యుల చేతుల మీదుగా జరుగుతుంది. స్వామివారికి ఐదు రోజులు నవరాత్రులు జరుగుతాయి. దానిలో భాగంగా ఐదు రోజులు పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల నృత్యాలు, అన్న అన్న సమాధాన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ పార్వతీపుత్ర ఉత్సవ కమిటీ పిల్లలు ప్రతి సంవత్సరం స్వామివారికి సేవ చేస్తూ ఉంటున్నారు. ఆ స్వామివారి ఆశీర్వాద బలంతో ముందుకెళ్తున్నాం. దీన్ని వెనకుండి నడిపించే వెల్లంకి శరత్ గారు, తర్వాత నేను, ఇతర మా కుటుంబ సభ్యులు మొత్తం కలిసి చేస్తున్నాం. కుల మతాలతో సంబంధం లేదండి, మేమంతా ఒక కుటుంబం లాగా చేసుకుంటాం స్వామివారి పూజ. ఐదు రోజులు బ్రహ్మాండంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం పూట ఆడపిల్లలు నృత్యాలు, పాటలతో, డ్యాన్సులతో, ఆటపాటలతో ఉంటది. అయితే ప్రతి సంవత్సరం ఒక ఎత్తు ఈ సంవత్సరం కొద్దిగా పోలీసు వారి రూల్స్ కూడా అధికంగా ఉండటం వల్ల వాళ్ళకు అనుగుణంగా లోబడి తగు మాత్రంలో చేసి ఆ స్వామివారి పూజా కార్యక్రమాలకి కృపలవుతామని.
తెలియజేస్తున్నాం.
మీ పేరు?
జయరాం అండి నా పేరు. శ్రీ పార్వతీపుత్ర ఉత్సవ కమిటీని ఆ, నేను మా ఫ్రెండ్స్ రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ప్రోగ్రాం జరుపుతున్నాము. ఆ, ఇలాగే దేవుడి వారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం చక్కగా జరపాలని కోరుకుంటున్నాం.
మరి కుర్రోళ్ళందరూ అమౌంట్ అయ్యి చందాలు వేసుకొని
ప్రతి ఒక్కరు మా ట- మా టీము శ్రీ పార్వతీపుత్ర కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ, సాయం చేశారు. ఇలాగే మేము ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నాం.
యూత్ అంటే గొడవలు గట్టా ఉంటాయి, మీరు ఎంత
మా గొడవలు గట్టా ఏం తెలియదండి, మేము జరగవు కూడా అది.
పోలీసు వారు నిబంధనల ప్రకారం తీసుకుంటారు.
ఆ పోలీస్ వారి రూల్స్ ప్రకారమే పా- పాటిస్తున్నాము. ఎక్కడ ఏమీ లోటు లేదు, వాళ్ళు చెప్పినట్టే మేము చేస్తున్నాం.
నిమజ్జనం వరకు.
ఆ నిమజ్జనం వరకు కూడాను ఆ ఆదివారం అన్న సమాధానాన్ని అందరూ వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాం.
పెద్దపాడు ఎస్ఐ గారి సతీష్ గారి ఎస్ఐ గారి మేరకు మేము నడుచుకుంటాము. వినాయకుడు ప- నిమగ్నం కూడా శుభ్రంగా చేసుకుంటాము. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగవండి. ఆయన సూచనల మేరకే మేము నడుచుకుంటాము. అప్పనవీడు గ్రామంలో నెంబర్ వన్ వినాయకుడు మండపంగా మేము పేరు తెచ్చుకుంటాం. ఆయన చేతుల మీదుగా కంగ్రాట్స్ అనిపించుకుంటాం.
చప్పట్లు కొట్టండి.